గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం రాధారంగా నగర్ చెందిన కామినేని శ్రీనివాసరావు తులసి మాకు ప్రాణహాని ఉందని, కొడుకు కోడలు బారి నుంచి మమ్మల్ని కాపాడండి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాధారంగా నగర్ లో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి నివాసం ఉంటున్న తులసి శ్రీనివాసుల దంపతుల కుమారుడు త్రినాథ్ వలన ప్రాణహాని ఉందంటూ వందకు డయల్ చేశారు. మా అబ్బాయి త్రినాథ్ ఆస్తి కోసం మమ్మల్ని చంపాలని దాడి చేస్తున్నారు. అదేమంటే మా కోడలు మౌనిక మాపై తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో ఉంచుతానని బెదిరిస్తుంది. మేము పోలీస్ స్టేషన్ కి వెళ్తే పోలీసు వారు కేసు తీసుకోవడానికి నిరాకరిస్తున్నారు. ఈ రోజు త్రినాథ్ మమ్మల్ని కొట్టి చంపబోయాడు. మేం భయంతో స్టేషన్ కి పరుగులు తీయగా మా కేసు తీసుకోలేదు. నాకు పిల్లలు లేకపోయినా త్రినాథ్ నా కన్న కొడుకు అంటూ పెంచాను. చివరికి కోడలు కొడుకు నన్ను చంపాలని చూస్తున్నారు. మాకు ప్రాణహాని ఉంది, దయచేసి మాకు రక్షణ కల్పించండి అంటూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
ఉంటే మమ్మల్ని బయటికి నెట్టి తాళం వేసి మమ్మల్ని కొడుతున్నారు సార్.
మా ఇంట్లో మమ్మల్ని బయటికి నెట్టేసి తాళం వేసి మా మీద ఎగబడి ఇప్పుడు మా మా ఇద్దరిని కొట్టి కొట్టి తాళం వేయటానికి లేదని తాళం వేసి మమ్మల్ని కొట్టి వెళ్ళారు సార్.
మమ్మల్ని చంపుతామంటున్నారు. మీరు తాళం వేయడానికి వీల్లేదు, మీరు ఎవరు అసలు ఇంట్లోకి రావడానికి అని మమ్మల్ని నాన్న మమ్మల్ని కొట్టి చూడండి, ఈ పక్క అంతా ఇది అంతా దీనికి వేసి నొక్కేశాడు. దీనికి వేసి నొక్కేసేసి నువ్వు తాళం తీయట, నువ్వు తాళం తీసి తీరా తీరా అంటున్నా కూడా దీనికి వేసి నొక్కేసి కొట్టేశాడు సార్.
మీ అన్న కొట్టేసి. కామినేని శ్రీనివాసరావు సార్ నా పేరు. శ్రీనాథ్ అనే అబ్బాయి నా కొడుకు, మా ఫస్ట్ భార్య పిల్లోడు శ్రీనాథ్, ఒక అమ్మాయి పుట్టిన ఇద్దరు ఇద్దరు అయితే వాళ్ళ ఇద్దరిని పెంచి పెద్ద చేసి ఇద్దరు పెళ్ళిళ్ళు చేశాను సార్. పెళ్ళిళ్ళు అయిన కాడి నుంచి ఈ అమ్మాయి వచ్చిన కాడి నుంచి మా ఇంట్లో నెల పదిహేను రోజులు ఉంది ఆ అమ్మాయి. నెల పదిహేను రోజుల నుండి సూసైడ్ చేసుకుంటానని చెప్పి ఆ అమ్మాయి బయటికి ఏరియా తీసుకెళ్ళిపోయింది. ఏరియా తీసుకెళ్ళిపోతే ఎక్కడో పెడితే మళ్ళీ పిల్లోడిని ఏం చేస్తుందో అని చెప్పి ఆ రోజు బయట అయితే మళ్ళీ సుందరీ నగర్లో ఉంటామని అంటే మేమే పాస్టర్ గారు వాళ్ళందరూ పెద్ద మనుషుల్లో మాట్లాడి ఎక్కడో పెడితే పిల్లోడిని ఏమైనా చేస్తుంది, ఇప్పుడే పదిహేను రోజులకి ఎలా చేసింది, నెల పదిహేను రోజులకి ఎలా చేసింది వద్దులే అని చెప్పి ఇంట్లో ఏరియా మా కింద ఉన్నప్పుడు అది అద్దెకిచ్చాము రెండు పోర్షన్లు. మేము ఇంట్లో మామూలుగా ఉంటున్నామండి. వచ్చి ఉండి ఉంటుంటే మేము భోజనానికి అవతలకి వెళ్ళిన తర్వాత మా ఇంట్లో మేము ఉంటామంటే మా ఇంట్లోకి ఈ ఇంట్లో ఉండటానికి ఏం లేదు, ఇల్లు నాది, మీరు బయటికి వెళ్ళిపోండి అని గొడవ చేసి మమ్మల్ని కొడుతున్నాడు. అలా వెళ్ళి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చింది.
స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదు.
మీరేం కోరుకుంటున్నారు మీ కొడుకు నుంచి?
మాకు మా ఇల్లు మాకు కావాలండి, మా మా మాకు కావాలి.
మా ఇల్లు మాకు కావాలండి, మా ఇల్లు మాకు కావాలి.
అంటే మీ కొడుకు కదా, మీ తదనంతరం అతను రాస్తారు.
మా కొడుకు అంటే నా కొడుకు నాలుగు సంవత్సరాల నుంచి నన్ను పెట్టిన హింసలో నన్ను పెట్టిన బాధల వల్ల నా వల్ల కాలేదు సార్.
ఎందుకు మిమ్మల్ని హింస పెట్టాలి?
బాగా హింస పెట్టేస్తున్నారు
ఎందుకు? లేదు కారణం.
ఆస్తి కోసమే,
ఆస్తి కోసమే. ఆస్తి కోసం నన్ను హింస పెట్టి నన్ను చంపుతామని బెదిరిస్తున్నాడు.
లేకపోతే అంటున్నారు సార్,
అది వాళ్ళకి వెనకమాల ఏ
చంపుతాం అంటున్నారు. నా పేరు కామినేని తులసి అండి. మాది రంగానగరం, వడ్డేస పంచాయతీ గ్రామం, రంగానగరం. మేము పాతిక సంవత్సరాలు అయింది ఈ ఊరు వచ్చి. ఈ ఊరు వచ్చి నా నా భర్తకి ఫస్ట్ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. నా కడుపు తీపి చంపుకొని ఆ ఇద్దరు పిల్లలే నాకు కావాలని చెప్పి నేను పాతికేళ్ళు పెంచుకున్నా. పెంచుకొని వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా చేశాను. కానీ ఇప్పుడు ఆస్తి కోసం మమ్మల్ని చంపటానికి, మమ్మల్ని ఎంతకైనా చంపి ఆస్తి కాజేయాలని వాళ్ళు మమ్మల్ని కొట్టి తిట్టి నానా చిత్రహింసలు పెడుతున్నారు.
ఎవరు ఇద్దరా?
ఏ బాబేనండి, పాప కాదు,
ఉమ్.
పాపలేదు,
పాప లేదు,
ఏం పేరు?
కొడుకు కోడలే.
కొడుకు కోడలే. ఆ అమ్మాయి నా పెళ్ళై నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి కోర్టులు కేసులు మా మీద వరకట్నం, మేము ఒక్క రూపాయి కట్నం తీసుకోకపోయినా కూడా వరకట్నం కేసులు వేసి కోర్టులు కేసి మమ్మల్ని నానా చిత్రహింసలు పెట్టి ఈ రోజు మమ్మల్ని కొట్టడానికి కూడా చంపటానికైనా వాళ్ళిద్దరు కలిసి మా మీదకు వస్తున్నారు, మమ్మల్ని చంపుతున్నారు.
మీ అబ్బాయి ఏం చేస్తాడమ్మా?
ఏం పేరు మా పేరు?
త్రినాథ్ మౌనిక.
మీ అబ్బాయి ఏం చేస్తాడమ్మా?
మా అబ్బాయి అటెండర్ గా చేస్తాడు హౌస్ హౌసింగ్ కార్పొరేషన్ లో.
ఎక్కడమ్మా? ఏం పేరమ్మా మీ?
త్రినాథ్ మౌనిక, త్రినాథ్ మౌనిక.
ఈరోజు ఏం చేశారు?
ఈ రోజు ఏంటి, మా ఇంట్లో మేము ఉంటుంటే మా మమ్మల్ని కొట్టి మమ్మల్ని బయటికి నెట్టి తాళా వేసి ఈ ఇంట్లో మీరు ఉండటానికి వీలేదని అంటున్నారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ ధర్మం? ఆ ఈ మమ్మల్ని మా మా మేము సంపాదించుకున్న ఆస్తి తల్లిదండ్రులు ఉండ ఉండటానికి.